చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ తాత అయితే ఈమె చేతి నుంచి గూగుల్ పిన్ ఓపెన్ చేయి తీసుకొని ఈమె చేతికి ఇచ్చి నువ్వు తీసుకో ఓపెన్ చేసేటప్పుడు అని అన్నారు ఫ్రెండ్స్. అగో చేయని ఇట్లా ఎట్లా అంటాను చూడు మనవరాలు. ఆమె పుట్టినాకనే నా ఛానల్ నాలుగు వేల అయింది వాచ్ అవర్, ఇంకా గూగుల్ పిన్ వచ్చింది ఫ్రెండ్స్. సంతోషం ఇక చిన్న చిన్న సంతోషాలకు కూడా సంతోషపడితే కొందరి కళ్ళు ఓర్వాయి ఫ్రెండ్స్. అయినా కూడా మరి ఏం చేయడం ఇక, ఎట్లా సంతోషంగా ఉండద్దు ఎట్లా ఉండద్దు అంటే ఎట్లా బతుకుతాం ఇక సమాజంలో. కానీ ఎవరేమన్నా అనుకోని కానీ ఫ్రెండ్స్ చూడండి, పిన్ అయితే అది ఇది తీయడం నాకు తెలుస్తలేదు, ఇటు చింపు అటు చింపు అని అంటే నాకు అసలు తెలుస్తలేదు. చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఎందుకు ఇప్పుడు ఓన్ వాయిస్ ఇస్తున్నా అంటే గూగుల్ పిన్ వచ్చిన విషయం అయితే మీకు తెలిసిందే ఫ్రెండ్స్. కానీ పిన్ వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నా, కానీ బాధ కూడా పడుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎంత కష్టపడ్డా అనేది నాకు తెలుసు ఫ్రెండ్స్. ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడారో అప్పుడు ఎంత బాధపడ్డానో ఫ్రెండ్స్. కానీ ఆ బాధ గుర్తుకొస్తేనైతే చాలా చాలా నాకు ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎట్లా అంటే ఈమె ఓ ఈమె కాగా ఛానల్ పెట్టిందా, బుడ్డ ఛానల్, చిన్న ఛానల్, అయ్యో ఆగుతూనే లేదు అని మాట్లాడారు ఫ్రెండ్స్. కానీ నేను అప్పుడు వాళ్ళ మాటలు అట్లా అన్నారని విన్నప్పుడు ఏడ్చిన, కానీ నేను ఏ రోజైతే వెనకడుగు వేయలే ఫ్రెండ్స్. అనుకోని వాళ్ళు ఎన్ని మాటలు అనుకుంటే నేను అంత ముందుకు వెళ్తా కావచ్చు, దేవుడా వాళ్ళు ఎన్నన్నా మాట్లాడని అని దేవునికే అన్నీ చెప్పుకున్నా. కానీ నేను ఏ రోజైతే వెనకడుగు వేయలే ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళైతే నాకు ఇంత సపోర్టు, మా భర్త మా పిల్లలైతే అసలు ఏ ఒక్క రోజు నన్ను వీడియోలు తీయద్దు అది ఇది అని అయితే ఏం మాట్లాడలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నా భర్తకి నా పిల్లలకైతే నేను thanks చెప్పుకుంటా. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఈ ఇంత దూరం రాగలిగిన. ఇంట్లో వాళ్ళు వద్దంటే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కదా ఫ్రెండ్స్. నా ఇంట్లో పిల్లలు భర్త సపోర్టు ఫ్రెండ్స్, మీరందరూ కూడా నాకు సపోర్ట్ ఉంటూ నన్ను ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మీ అందరికైతే నేను ఎంతో రుణపడి ఉంటా. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే కొందరు మాటలు మాట్లాడిర్రు, కానీ వాళ్ళు అట్లా మాట్లాడినందుకే నేను ఇట్లా ముందుకు వచ్చినేమో అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. కానీ ఒక్కొక్క రోజు నేను ఏ టైంకు తిండి తిన్నా ఏ టైంకు నిద్రపోయినా అనేది నాకు తెలుసు ఫ్రెండ్స్. కానీ నేను ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో అడ్మిట్ ఉండి కూడా నేను వీడియోలు అప్లోడ్ చేసిన ఫ్రెండ్స్. ఆ అప్లోడ్ చేసిన వీడియోలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను అవిటిని కూడా ఒకటి మళ్ళీ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, వాటిని తీసి. ఎందుకంటే నేను ఒకటి సాధించాలి, నేను ఒకటి అనుకున్నా చేయాలని, అది సాధించాలి. నాకు ఎంత కష్టం వచ్చినా ఎవరు ఎన్ని మాట్లాడినా నేను అనుకున్నది సాధించాలి, నేను ముందుకెళ్ళాలి అనే ఒక సంకల్పంతో అయితే నేను ఎంతో కష్టపడి ఇప్పుడైతే ఈ ఇక్కడ దాకా వచ్చిన ఫ్రెండ్స్. ఇంకా నన్ను సపోర్ట్ చేయండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి. నాకు కావాల్సింది ఒకటి ఫ్రెండ్స్. మీరందరు ఇప్పటిదాకా నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా నాకు సపోర్ట్ ఉండి నన్ను ఇంకా ముందుకు తీసుకుపోవాలి ఫ్రెండ్స్. మీకంటే ఎక్కువ నాకు ఎవరు లేరు ఫ్రెండ్స్. ఎందుకంటే సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది దగ్గర వాళ్ళే నన్ను చాలా చాలా బాధ పెట్టిండ్రు. ఏడ్చిన రోజులు ఉన్నాయి, తిండి తినక నిద్రపోక వీళ్ళు ఇట్లా అన్నారు, నన్ను ఇంత బాధ పెట్టిర్రు, నేను ఏం తప్పు చేయట్లేదు కదా, వీడియోలు చేసుకుంటున్నా ఖాళీ టైంలో, నేను ఏదో నాకు నేను చేసే చిన్న జాబ్ చేసుకొని వచ్చి ఇంట్లో పని చేసుకొని ఏదో నేను నాకున్న టాలెంట్ని నేను బయట పెట్టుకుంటా అని నా ఇంట్లో నేను వీడియోలు చేసి పెడితే కూడా నన్ను చాలా చాలా కించపరిచినట్టు మాట్లాడారు ఫ్రెండ్స్. నేను ఇంత బాధతో మీ ముందుకు వచ్చి ఎందుకు చెప్తున్నా అంటే తెలియాలి కదా ఫ్రెండ్స్, నేను ఎంత కష్టపడ్డా, ఏంది, ఎన్ని మాటలు పడ్డా అనేది తెలియాలి. నేనేదో మీదికి సరదాగా నవ్వుతా, కానీ నా గుండెలో ఎంత బాధ ఉందో, ఎంత బాధ పెట్టిరో అనేది అది నాకు తెలుసు ఫ్రెండ్స్. నా ఇంట్లో నా హెల్త్ బాగాలేకున్నా, మా వారి హెల్త్ బాగాలేకున్నా, నాకు ఇంకా వేరే సమస్యలు వచ్చినా అవన్నీ ఎదుర్కొంటూ నేను వీడియోలు చేసిన. కొందరు అనుకున్నారు అట్లా కూడా, ఆరోగ్యమే బాగాలేదు ఆమెకు, వీడియోలు ఎట్లా చేసి పెడుతుంది, భర్త ఆరోగ్యమే బాగాలేదు ఎట్లా చేసి పెడుతుంది అని అట్లా కూడా మాట్లాడారు ఫ్రెండ్స్. కానీ నేను ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, ఎంత పనిలో ఉన్నా నేను అనుకున్నది సాధించేదాకైతే నేను అసలే వెనుకకు అడుగేయ అనేది ఒక పట్టుదలతో అయితే నేను ఇప్పుడు మీ అందరి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల అయితే నేను ఇప్పుడు ఇంత దూరం వచ్చిన ఫ్రెండ్స్. నన్ను ఇంకా మీరు సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. దండం పెట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు మీకంటే ఎవ్వరు ఎక్కువ లేరు ఫ్రెండ్స్. మీరే నన్ను ముందుకు తీసుకెళ్ళాలి, సపోర్ట్ ఇవ్వాలి. ఇంకా నాకు సంతోషం, పిన్ వచ్చిందని సంతోషం ఉంది, కానీ నేను ఏమనుకున్నా అంటే పిన్ వచ్చిన రోజే నేను మాట్లాడతా, నన్ను ఎవరెవరు ఎన్ని మాటలు మాట్లాడిండ్రో పిన్ వచ్చిన తర్వాతనే మాట్లాడతా అనేది అనుకున్నాను. ఎందుకంటే నాకు యూట్యూబ్లో ఒక గుర్తింపు అనేది వచ్చింది. నేను కష్టపడ్డందుకు దేవుడు నాకు ఫలితం ఇచ్చిండు అనేది అయితే నేను ఆ విషయానికైతే సంతోషపడుతున్నాను ఫ్రెండ్స్. కానీ నేను పిన్ ద్వారానే వాళ్ళకు సరైన సమాధానం చెప్తా అని ఇన్ని రోజులు నేను ఓపిక పట్టిన ఫ్రెండ్స్. కానీ ఆ దేవుడైతే నేను కష్టపడ్డందుకైతే నాకు ఫలితం అందించిండ్రు. మీరు సపోర్ట్ ఉన్నారు. ఇంత నన్ను బాధ పెట్టిండ్రు కొంతమంది, కానీ అయినా ఇప్పుడు నాకు పిన్ వచ్చిన సంతోషంలో మర్చిపోయినా, కానీ ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పాలి. నా గుండెలో ఇన్ని రోజులు నేను వాటిని దాచుకొని ఉన్నా. నేనేం తప్పు పని చేయట్లేదు కదా ఫ్రెండ్స్. ఏదైనా నేను తప్పుడు వీడియోలు చేసినా, తప్పుడుగా మాట్లాడినా కామెంట్ రూపకంగా నాకు చెప్పండి ఫ్రెండ్స్, నేను సరి చేసుకుంటా. నా త నేను ఏమైనా తప్పు వీడియోలు చేస్తే అట్లాంటి వీడియోలు చేయకని చెప్పండి ఫ్రెండ్స్, నేను సరి చేసుకుంటా.
ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. నేను ఎన్ని రోజులు నిద్ర లేకుండా తిండి లేకుండా ఉన్నా అనేది మా ఇంట్లో వాళ్ళకి తెలుసు ఫ్రెండ్స్. కొందరు నాకు యూట్యూబ్లో పరిచయమైన ఫ్రెండ్స్ కూడా తెలుసు. వాళ్ళు కూడా ఆరోగ్యం పాడవుతుంది, అట్లా నిద్ర తిండి లేకుండా వీడియోలు అని చేయకు, ఏదో ఒక రోజు టైం వస్తుంది అని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. నాకు ధైర్యం చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు, నా మంచి కోరిన వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళు ఎవరో నేను ఎవరో తెలియదు, కానీ నా కోసం అయితే వాళ్ళు మంచి మాటలు ఎన్నో చెప్పారు. నా మా వారు ఆరోగ్యం బాగాలేక నేను హాస్పిటల్లో వెంట తిరిగితే కూడా నాకు ధైర్యం చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ నేను మర్చిపోను. కొందరు కృంగదీయాలని మాట్లాడారు ఫ్రెండ్స్, కానీ నేను ఏ రోజు కృంగిపోలేదు. ఏడ్చినా నాకు నేనే తమాయించుకున్నా. ఇప్పుడైతే ఇంత దూరం వచ్చిన ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మీరు ఆ దేవుడు నన్ను ముందు ముందుకు మీ నడిపిస్తారని అయితే నేను ఎంతో ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇక అనుకుంటారు ఏమని అంటే ఇక పైసలు వచ్చినాయేమో వస్తాయేమో అని, అట్లా కూడా బాధ ఉంది ఫ్రెండ్స్. కానీ మొత్తం చదువుకున్న వాళ్ళకి చెప్పినా అర్థమవుతుంది, మొత్తం చదువు లేని వాళ్ళకి చెప్పినా అర్థమవుతుంది. అటు ఇటుగానే మైండ్ ఉన్న వాళ్ళకు ఏటి చెప్పినా ఏం అర్థం కాదు కదా ఫ్రెండ్స్. నాకైతే నేను చదువు ఎక్కువ చదువుకోలే, యూట్యూబ్ అంటే ఏంటి తెలియదు, అసలు ఏదో పెడదాం సరదాగా అన్నట్టు పెట్టిన తర్వాత తర్వాత మీ ద్వారా ఏంటిది ఎట్లా అనేది అయితే తెలుసుకోగలిగిన ఫ్రెండ్స్. లైవ్లు పెట్టి కొంతమంది ఫ్రెండ్స్ని అయితే ప్రాణానికి ప్రాణం కంటే ఎక్కువగా స్నేహితులు అయితే నాకు దొరికిర్రు. నాకు చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, కొడుకులు, బిడ్డలు వీళ్ళందరూ దొరికిర్రు. ఎందుకంటే అమ్మ అన్న వాళ్ళు ఉన్నారు, అక్క అన్న వాళ్ళు ఉన్నారు, చెల్లి అన్న వాళ్ళు ఉన్నారు. కానీ వేరే నన్ను అట్లా చెడుగా మాట్లాడి చెడుగా అని పిలిచిన వాళ్ళైతే లేరు ఫ్రెండ్స్. నాకు దొరికిన వరకైతే ఫ్రెండ్స్ అయితే నన్ను అభిమానించి ప్రేమగా చూసుకొని పలకరించే వాళ్ళు అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, బిడ్డలు, కొడుకులు అయితే నాకు దొరికిర్రు ఫ్రెండ్స్. నా పిల్లలు మా లైవ్లో వాళ్ళు అట్లా మాట్లాడేది చూసి అయితే ఎంతో సంతోషపడ్డారు. వాళ్ళే నాకంటే ఎక్కువ సంతోషపడుతూ ఉంటారు పిల్లలు. చూసినావా మమ్మీ, నీకు లైవ్లలో కూడా అమ్మ అనే వాళ్ళు ఉన్నారు, అక్క అనే వాళ్ళు ఉన్నారు, చెల్లె అనే వాళ్ళు ఉన్నారు అని మా పిల్లలు కూడా అంటే నన్ను ఆట పట్టించినట్టు మాట్లాడుతూ ఉంటారు అన్నట్టు. నీకేంది పో, ఇంకేంది, ఇంతమంది ఫ్రెండ్స్ బాగానే అయింది కదా అని మాట్లాడతారు ఫ్రెండ్స్. ఆ సంతోషం చాలా ఫ్రెండ్స్ నాకు. కానీ మా పిల్లలు మా వారు నాకు సపోర్ట్ లేకపోతేనైతే నేను ఇంత దూరం రాకపోయేదాన్ని.
ఈ వాళ్ళ సపోర్ట్, మీ అందరి సపోర్ట్ వల్లనైతే నేను ఇప్పుడు ఇక్కడికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఏదో ఒక గుర్తింపు అయితే నాకు వచ్చింది ఫ్రెండ్స్. అంతే ఇక, ఇంతకంటే నేను ఏం ఎక్కువ మాట్లాడలేను ఫ్రెండ్స్. నా మాటలలో ఏమన్నా పొరపాటు ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.